Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు Kalyan Naik గారితో ఉన్నాము. పండుగ వేళ మన భారతదేశంలో ఎక్కువ షాపింగ్ చేస్తుంటారు. ఇక చూసుకుంటే చైనా వస్తువులు, విదేశీ వస్తువులు ఎక్కువ కొనుక్కుంటున్నారు ఈ మధ్య షాపింగ్లో. మరి భారతదేశంలో వస్తువులు తయారు చేయట్లేదా? మరి ఇక్కడి వస్తువులు ప్రజలు ఎందుకు కొనుక్కోవట్లేదు? మీకేమనిపిస్తుంది?
నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఇవాళ ఈ దేశంలో స్టార్టప్ ఇండియా, ఎంటర్ప్రీనర్స్ ఇవాళ స్వదేశీ వస్తువులనే ఉత్పత్తి చేయడం కావచ్చు, ఈ స్వదేశీ ఉత్పత్తులనే ప్రోత్సహించడం కావచ్చు, ఖాదీకి ప్రోత్సహించడం కావచ్చు, ఈ దేశంలో ఉన్న వస్తువులనే తయారీలకు ప్రోత్సహించడం కావచ్చు. 2014 నుంచి కూడా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత నుంచి ఇప్పటి వరకు కూడా ఈ దేశంలో యువతకు, వ్యాపారులకు ఇవాళ ప్రోత్సహిస్తూ ఉన్నారు. చైనా వస్తువులు ఇవాళ కొనడం అనేది ఎక్కడ కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారు చెప్తలేదు. ఇది గ్లోబలైజేషన్, ప్రపంచ మార్కెట్. ఎక్కడ ఎవరైనా వ్యాపారం చేసుకునే హక్కు ఈ ప్రపంచంలో ఏ దేశానికైనా ఉంటుంది. కనుక ఇవాళ చైనా వస్తువులు కొనాలన్నా కొనకూడదు అనేది ఇవాళ మనమందరం కూడా ఆలోచించుకోవాలి. ఇవాళ క్వాలిటీ విషయంలో ఇవాళ భారతదేశంలో ఎక్స్పోర్ట్ కావచ్చు, ఇంపోర్ట్ కావచ్చు, భారతదేశంలో అత్యధికంగా మన దేశంలో ఉన్న వస్తువులు ఇవాళ ఇక్కడి నుంచి వస్తున్న ఫార్మా కంపెనీ వస్తువులు కావచ్చు, ఫార్మా కంపెనీ ఇక్కడి నుంచే 30% ఈ ప్రపంచానికి ఇవాళ ఫార్మా వస్తువులు ఇక్కడ నుంచే మనం ఇవాళ హైదరాబాద్ నుంచి, దేశం నుంచి ఇవాళ మనం ఇక్కడ తయారు చేసి ప్రపంచ దేశాలకు అందిస్తున్నాం. వ్యాక్సిన్, ఫార్మా ఇవన్నీ కూడా అరబిందో కావచ్చు, ఇవాళ ఈ అన్ని కంపెనీలు కూడా ఈ దేశానికి, ప్రపంచానికి ఇక్కడనే ఫార్మా ఇండస్ట్రీ అభివృద్ధి చెంది తెలంగాణలో, ఈ దేశంలో ఫార్మాతో పాటు వస్తువులు ఇవాళ అనేక వస్తువులు స్టార్టప్ ఇండియాకు ప్రోత్సహించడం కావచ్చు, దళితులకు, గిరిజనులకు ప్రోత్సహించడం కావచ్చు, వ్యాపారవేత్తలను ప్రోత్సహించడం కావచ్చు, స్వదేశీలోనే జరిగిన వస్తువులను ఇవాళ తయారీ చేయాలి, స్వదేశంలోనే ఉత్పత్తి చేయాలని నరేంద్ర మోడీ గారు ప్రోత్సహిస్తుండ్రు. ఆ రకంగా మనం ఇవాళ ప్రోత్సహించి ఆ రకంగా స్వదేశీ వస్తువులే వాడాలి, మన యువతకు ప్రోత్సహించాలి, మన వ్యాపారులకు ప్రోత్సహించాలి. మన ఈ దేశం make in India, made in India అనేది నరేంద్ర మోడీ వాళ్ళ స్టార్టప్ ఇండియా అనేది మనం ప్రోత్సహిస్తే తప్పకుండా చైనా మార్కెట్ ఏంటండి, అది డూప్లికేట్ మార్కెట్. చైనా వస్తువులు అనేది అవి మనం బహిష్కరించాలి. కానీ ఈ దేశంలో మన స్వదేశీ వస్తువులను వాడాలి, మన భారతదేశంలో తయారైన వస్తువులు వాడాలని నేను యువతకు పిలిపిస్తా ఉన్నాను. నరేంద్ర మోడీ గారి నినాదం కూడా అదే, భారతీయ జనతా పార్టీ నినాదం కూడా అదే. మనం అందరం కూడా స్వదేశీ వస్తువులను వాడాలి, ఈ దేశ యువతకు ప్రోత్సహించాలి, మన పారిశ్రామిక రంగానికి ప్రోత్సహించాలి, మన దేశ ఆర్థిక మౌలిక ఆర్థిక వృద్ధిలో ఆర్థిక దాంట్లో మన దేశ సంపద మనం అందరం కూడా సృష్టించి ఈ ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా, ప్రపంచంలో నెంబర్ 1 దేశంగా ఆర్థికంగా వృద్ధి సాధించాల్సిన బాధ్యత యువత ముందుండి తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. కనుక ఎవ్వరు కూడా విదేశీ వస్తువులను, అది అమెరికా కావచ్చు, అది విదేశీ వస్తువులు కాబట్టి మనం బహిష్కరించాలి. భారతదేశ వస్తువులనే, ఈ దేశంలో తయారైన వస్తువులను మనం అందరూ కూడా వాడాలని నరేంద్ర మోడీ గారు పిలిపిస్తున్నట్టు ఈ దేశంలో అన్ని వస్తువులు కూడా మనమే ఉత్పత్తి చేసుకోవాలి, తయారీ చేసుకోవాలి. ఆ రకంగా మనం అభివృద్ధి కావాలని భారతీయ జనతా పార్టీ పిలిపిస్తా ఉన్నది.